దేశవ్యాప్తంగా రక్షాబంధన్ వేడుకలు మాత్రం, సంబరాలు మాత్రం చాలా అద్భుతంగా సాగాయి, హట్టహాసంగా సాగాయని చెప్పొచ్చు. ఏది చూసినా కానీ ఆడపడుచులు రాఖీలు కొనుగోలు చేస్తూ కనిపించే విజువల్స్, అదేవిధంగా వాళ్ళు మిఠాయిల షాపుల దగ్గర, అదేవిధంగా ఇటు బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ ఏడు చూసినా కానీ జన సందోహంతో నిండిపోయింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా రక్షాబంధన్ వేడుకలు మాత్రం చాలా అద్భుతంగా చేసుకోవడం జరిగింది. అయితే మేరకు జూనియర్ ఎన్టీఆర్ ఇంట్లో కూడా రక్షాబంధన్ వేడుకలు మాత్రం, సంబరాలు మాత్రం అంబరాన్ని అంటాయి. ఇక తారకరత్న గారి యొక్క తనయ అయినటువంటి నిషికా గారు కూడా భార్గవరామ్ అభయరాములకు రాఖీ కట్టడానికి రావడం జరిగిందట. ఆ సందర్భంగా ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారట జూనియర్ ఎన్టీఆర్ గారు. తన అన్న తారకరత్న గారు గుండెపోటుతో మరణించడం, ఈరోజు టీడీపీ పార్టీ అధికారంలోకి రావడం, జనసేన అధికారంలోకి రావడం, ఈ సమయంలో తను ఉంటే ఎంతో బాగుండేదని, అంతేకాకుండా ఇలా కుటుంబాన్ని మమ్మల్ని అందరిని దూరం చేసి వెళ్ళిపోయాడని ఈ సందర్భంగా తను ఎమోషనల్ అయిన తీరు చూసి కన్నీళ్లు పెట్టుకోవడం జరిగిందట alekhya Reddy గారు. అయితే ఈ సందర్భంగా వారంతా కలిసి అక్కడ చాలా సంతోషంగా ఈ యొక్క రక్షాబంధన్ వేడుకలు జరుపుకోవడం జరిగిందట. అయితే అభయరామ్ భార్గవరాములకు రాఖీ కట్టినటువంటి నిషిత పాపకు సంబంధించిన న్యూస్ ఇప్పుడు సెన్సేషన్గా మారింది. జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్లి మరి అభయరామ్ భార్గవరాములకు రాఖీ కట్టి వారికి హారతిచ్చి వారిని ఆశీర్వదించడం జరిగిందట వారి యొక్క అక్క అయినటువంటి నిషిత నందమూరి గారు. అయితే ఈ సందర్భంగా alekhya Reddy గారు వారితో కలిసి జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి వెళ్ళడం, వారితో కలిసి ఈ యొక్క పండుగ వాతావరణంలో పాల్పంచుకోవడం జరిగిందట. ఈ న్యూస్ ఇప్పుడు సెన్సేషన్గా మారింది. alekhya Reddy గారు సోషల్ మీడియాలో కానీ ఇతర ఇన్స్టాగ్రామ్ కానీ వేరే ఎందులో కూడా కనిపించిన సందర్భాలు చాలా తక్కువే ఉంటాయి. తారకరత్న గారు మరణించినప్పుడు మాత్రమే ఇలా బయటికి వచ్చి ఉండడం జరిగిందంటూ సోషల్ మీడియాలో వార్తలు కూడా సందర్భంగా రావడం జరిగింది. అయితే వీరి వివాహం మాత్రం లవ్ మ్యారేజ్గా జరగడం జరిగింది. ఇలా అర్ధాంతరంగా గుండెపోటుతో చనిపోయిన తారకరత్న గారు తలుచుకుని ఒకసారిగా భావోద్వేగానికి లోనైందట alekhya Reddy గారు. అయితే సందర్భంగా రాఖీ కట్టినటువంటి అభయరామ్ భార్గవరాములకు ఆశీర్వాదం కూడా ఇవ్వడం జరిగిందట.